Hi friends, good morning అండి. Welcome to our channel. నేను మీ పిస్కలని. బాగున్నారా? ఇదిగోండి, మార్నింగ్ పొద్దున్నే లేసాము, ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాము. మరి టిఫిన్కి అయితే రాత్రి ఇదిగోండి పెసలు అయితే నానబోసాను. మరి ఒక పెద్ద గ్లాస్ నిండానేమో పెసలు పోసాను, 4-5 స్పూన్లేమో బియ్యం అయితే పోసానండి. అయితే ఇదిగోండి ఇప్పుడైతే కడిగేసేసి నేను మిక్సీ వేస్తాను. మిక్సీ వేసి రోజు పెసరట్లతో పాటు కొబ్బరి పచ్చడి చేస్తానండి ఈరోజు. మరి ఎలా చేస్తున్నానో చూడండి, తప్పకుండా చూసి కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది. పెసరట్లలోకి కొబ్బరి పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఈ రోజు అయితే నేను ఆ విధంగా చేసుకుంటున్నాను, మీరు చూడండి. చూసి ఎలాగుందో కామెంట్ చేయండి. ఇది ఇప్పుడైతే పప్పు అయితే కడిగేసుకుని మరి మిక్సీ అయితే వేసేస్తాను. కరెంట్ పోయిద్దండి, మరి అందుకని గబగబా అయితే నేను చేసుకోవాలి ఇప్పుడు పని. ఇదిగోండి పప్పు అయితే కడిగేసాను. ఈ పప్పులోకి అయితే ఇదిగోండి అల్లం కూడా శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ అల్లం ఇది కలిపేసి నేను మిక్సీ అయితే వేస్తానండి. అల్లంతో పాటు పచ్చిమిరకాయలు కూడా ఇదిగోండి నాలుగైతే పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇదిగో శుభ్రంగా కడిగేసి, కంగారు కంగారుగా ఉందన్నమాట, కరెంటు పోద్దేమని భయం వేస్తుంది. ఇదిగో ఇదిగో అల్లం. ఇప్పుడు ఇవైతే నేను మిక్సీ వేస్తున్నానండి. త్వర త్వరగా మిక్సీ వేసుకుని అప్పుడు నేనైతే పచ్చడి వేస్తానండి. ఇదిగోండి పిండి అయితే వేసాను. ఇదిగో ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఉప్పు కలిపేసేసి పక్కనైతే పెడతానండి. ఉప్పు కలిపేసి పక్కన పెట్టి నేనైతే ఇప్పుడు పచ్చడికి రెడీ చేసుకుంటాను. కొంచెం తొందర తొందరగానే ఉందండి కరెంట్ గురించి. పెసరట్లు అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి, ప్రతి ఒక్కళ్ళు తినాలి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా పెసరట్లు తినొచ్చు. మరి మామూలుగా మినపరొట్ల కంటే కూడా పెసరట్లు చాలా బాగుంటాయి. ఇదిగోండి మరి పిండి అయితే వేస్తాను కదా, దీన్ని పక్కన పెడతాను. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఇదిగోండి కొబ్బరి, ఈ రెండు కలిపి ఇప్పుడు పచ్చడి అయితే చేస్తాను. నాలుగు ఏంటి శనగుళ్ళు కూడా వేసి ఇదిగో శుభ్రంగా కడిగి ఇందులో వేస్తున్నాను. పెసరట్టు కొబ్బరి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. ఇదిగో సరే, ఇప్పుడైతే పొయ్యి మీద పెడుతున్నాను. ఆయిల్ పోస్తున్నానండి. ఇందులో ఆయిల్ ఉంది, పోస్తా. తర్వాత పొయ్యి వెలిగించి అందులో కొంచెం శనగుళ్ళు కూడా వేస్తానండి.
ఉన్నాయా శనగగుళ్ళు వేద్దాం అనుకున్నాను. మా అబ్బాయి అయితే శనగగుళ్ళు వద్దమ్మా, కొబ్బరి పచ్చడి చేయంటున్నాడు. అందుకని చెప్పేసి అయిగోండి పచ్చిమిరపకాయలు అయితే వేయించుతామన్నాను. వేయించిన తర్వాత కొబ్బరి వేసి పచ్చడి చేస్తాను. ఈ కట్ చేయకుండా వేసాను కదా, పేలుతున్నాయి అండి. నేనైతే మూత వేస్తాను ఇప్పుడు ఈ పేలకుండా. సరే టప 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 పేలుతా ఉన్నాయండి. లెక్కైతే కట్ చేసి వేయాలి, నేను మామూలుగా వేస్తాను. అవి అయితే పేలుతా ఉన్నాయి అనమాట. అయితే అవి ఇంకా ఏగిపోయినాయి. ఏగిపోయే ముందు ఒక్కసారి ఊరకని అట్లా వేసి కొబ్బరి ముక్కలు తీసేస్తానండి. అవి వేద్దాం అనుకున్నాను శనగుళ్ళు, అబ్బాయి ఏం వద్దులే ఉత్తి కొబ్బరితో చెయ్యమ్మా అన్నాడు. అందుకని చెప్పేసి చేస్తున్నానండి. ఇంకంతేనండి. ఇదిగోండి ఆపేస్తున్నాను పొయ్యి. ఒక 2 నిమిషాలు ఆరనిద్దాం ఈ విధంగా. ఇప్పుడైతే మిక్సీ జార్ రెడీ చేస్తాను. దగ్గరికి చూపించి ఇదిగో ఇదిగోండి అయితే ఆరినాయి కదా, వేస్తున్నాను మిక్సీలో. ఇదిగోండి ఇందులో అయితే ఇగో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత గళ్ళుప్పు చూసుకుని వేసుకుందాం, చాలపోతే మళ్ళీ వేసుకుందాం అండి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తానండి అందులో. కొబ్బరి పచ్చడి కదా బాగుంటుంది. అయిగోండి ఇప్పుడు అయితే మిక్సీ వేస్తాను. ఈ లోపు అయితే ఇదిగో చూసారా, ఇక్కడ ఇందాక నేను పచ్చిమిరపకాయలు వేయించినటువంటి గిన్నె ఉంది కదా, ఇందులోనే ఆయిల్ ఉంది. ఇందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసి తాలింపు అయితే పెడతానండి. తాలింపు పెట్టేసి పక్కన పెట్టి అప్పుడు మిక్సీ వేస్తాను అనమాట. ఇక తాలింపుకైతే పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేస్తాను అనమాట. రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకుని అయిపోయింది. ఇంక ఇందులో ఎల్లుల్లిపాయ గట్ట వేయను, ఇది టిఫిన్లో పచ్చడి కాబట్టి. తర్వాత కరివేపాకు వేగుతూ ఉన్నాయి కదా, కరివేపాకు వేస్తాను.
కొంచెం కంగారుగా కంగారుగా ఉన్నట్టు ఉంది ఇవాళ పరిస్థితి. ఎందుకంటే ఈరోజు కరెంటు పోయిద్దండి. ఇదిగో కరివేపాకు వేసేసరికి స్మెల్లే మారిపోయింది. ఇప్పుడైతే ఈ విధంగా ఉంచేసి ఆపేస్తున్నాను పొయ్యి. ఇప్పుడైతే ఇదిగోండి ఇది వేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం కరివేపాకు వేస్తున్నాను సరే. అదేంటి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఉప్పు వేసాను. కొంచెం అయితే వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి పచ్చడి. ఇప్పుడైతే నేను ఇంకోండి తాలింపు వేసాను కదా ఇందాక, ఇంకో ఇందులో అయితే వేస్తాను ఇప్పుడు పచ్చడి. తాలింపు కూడా ఆరిపోయిందండి. మరి టిఫిన్లో పచ్చడి వేసుకున్నప్పుడు ఆరిపోయిన తర్వాత వేసుకోవాలన్నమాట పప్పులు పచ్చళ్ళు అయితే, లేకపోతే అడుగంటేసినట్లు ఉంటుంది. శనగుళ్ళు పప్పులు కట్టేసినప్పుడు పచ్చడి చేస్తాం కదా, అప్పుడైతే తాలింపు ఆరిపోయిన తర్వాత వేసుకోవాలి. ఇదైతే కొబ్బరి పచ్చడి కాబట్టి ఏం కాదులేండి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ వేసి మిక్సీ గిన్నె కూడా ఇందులో మిగిలి ఉంటుంది కదండి, దీన్ని పట్టుకుని ఉంటుంది కదా, ఇది కూడా శుభ్రంగా చక్కగా కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా అయితే చేసుకోవాలండి. అంతేనండి పచ్చడి అయితే వేసేసాను కదండి కొబ్బరి పచ్చడి. ఇదిగోండి ఇప్పుడైతే పిండి చూసారా, ఇదిగోండి. అయితే లెక్క అయితే ఉల్లిపాయ దోశ ఇది పెసరట్లలో మరి ఉల్లిపాయలు వేయాలి. నేనైతే ఉల్లిపాయలు వేయట్లేదండి, కొంచెం తర్వాత వేసుకుంటాం కావాలంటే. ఇది ఇందులో జీలకర్ర వేస్తున్నాను చూడండి పిండిలో. ఇదిగోండి ఉప్పు వేసాను కదా, జీలకర్ర వేసాను. తర్వాత మిక్సీ వేసేటప్పుడేమో పచ్చిమిరపకాయలు అల్లం వేసాను. ఇదిగోండి ఇప్పుడైతే పొయ్యి వెలిగిస్తున్నాను, పెనం పెట్టాను.
నేనైతే ఉల్లిపాయలు వేసుకోవట్లేదు. అట్టేసిన తర్వాత పైన ఉల్లిపాయలు చల్లుతారు కదండి, నేనైతే ఉల్లిపాయలు చల్లట్లేదు. తప్పకుండా మీరు చల్లుకోండి, బాగుంటాయి. పచ్చడి చూసారు కదా, కొబ్బరి పచ్చడి పెసరట్లోకి అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి రెడీ చేసుకోండి, పెసరట్లు వేసుకోండి, తినండి, చాలా ఆరోగ్యంగా మంచిదండి పెసరట్లు అయితే. కాబట్టి తప్పకుండా వాడండి అందరూ కూడా. ఇదిగోండి. ఇదిగోండి అట్టయితే మరి ఉడుకుతా ఉంది. ఇప్పుడు పైన అయితే ఆయిల్ పోస్తున్నాను. ఈ ఆయిల్ పోసేటప్పుడు చక్కగా ఉల్లిపాయ ముక్కలు చల్లుకోవాలి పెసరట్టుకి. చిన్న చిన్న ముక్కలు చక్కగా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకుని పైన చల్లుకుంటే బాగుంటాయి. మరి నేనైతే వేయట్లేదండి. పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్కి తర్వాత స్కూల్కి వెళ్తానికి హడావిడిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కోసి వేసే అంత టైం కుదరక నేనైతే వేయట్లేదండి. ఈరోజైతే మా ఇంట్లో పెసరట్లు కొబ్బరి పచ్చడి అండి. పెసరట్లు కొబ్బరి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అదిగోండి అట్టయితే. మీరు ఏ ఊరు నుంచి అయితే చూస్తున్నారో మా Videos తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరి మీ అందరూ చూస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. మరి చాలా మంది మన యూట్యూబ్లో నాకు చక్కగా అక్క, మరి లేకపోతే సిస్టర్, లేకపోతే ఆవిడ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు మంచి మెసేజ్లు పెట్టి నన్ను చాలా ఆదరిస్తున్నారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి మీ అందరికి, నా తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, తర్వాత పిన్నిలకి, ఆంటీలకి, మరి అత్తయ్యలకి, అమ్మలకి అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా Videos చూసి తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఇప్పుడైతే అట్టు రెడీ అయిపోయింది. చూసారా? ఇదిగోండి పెసరట్టు. ఇంకొక అట్టేస్తానండి. స్మెల్ బాగుందండి. ఇందులో అల్లం వేసాం కదా మనం, కాబట్టి బాగుంది. ఎప్పుడైనా కానీ తప్పకుండా పెసరట్టులో మనం ఏమేయాలంటే అల్లము పచ్చిమిరకాయలు తప్పకుండా పడాలండి మిక్స్ చేసుకునేటప్పుడు. అప్పుడే దాని టేస్ట్ వచ్చింది అనమాట.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమ చెల్లును. ఇదిగోండి వేసాను చూసారా, పెసరట్లు అయితే రెడీ. ఈ విధంగా వేసుకుని చక్కగా మనం పచ్చడి వేసుకుని తింటే ఉంటదండి. పెసరట్లు చాలా ఎంత బాగుంటాయి అంటే చాలా చాలా బాగుంటాయి. మా చిన్న బాబుకి, మా పెద్ద బాబుకి, తన సమయాలకి, ప్రభుకి రోజుకు ఒక వెరైటీ వండితే వాళ్ళకి ఎంత ఇష్టమో. అందుకని ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు దోశ, ఒక రోజు చపాతి, ఒక రోజు ఉప్మా, ఒక రోజు పెసరట్టు. ఎక్కువ పెసరట్లు అయితే నేను వండుతూ ఉంటానండి, ఆ పిల్లలకి గట్ట పెద్దోళ్ళకి అందరికీ మంచిదని చెప్పి. ఇదిగో చూసారా, ఇదిగోండి. కాలుతా ఉంది. లోపల తింటా ఉన్నాను, కరెంట్ పోద్దని చెప్పాను కదా, కరెంట్ అయితే పోయిందండి. ఇదిగోండి మా లక్కీ మిక్కీ కూడా అదో పాటు వచ్చేసినాయి. చూడండి, మొన్న మొక్కలు తీసుకొచ్చి పెట్టాను కొత్తగా, ఎంత మంచిగా వస్తున్నాయో పూలైతే. ఇదిగోనండి, చాలా సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.